రాజకీయ వాతావరణంలో ఇటు టీడీపీ అటు వైసీపీలో కొన్ని ప్రకంపనలు జరుగుతున్నాయి. ఉండి నుంచి పోటీ చేస్తున్న టీడీపీ తరఫున పోటీ చేస్తున్న రఘురామరాజు కృష్ణరాజుకు తలనొప్పిగా శివరామరాజు అనే డమ్మీ టీడీపీ అభ్యర్థి పోటీలో ఉన్నారు. ఆయనకి ఇప్పుడు ఉండిలో గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా అని కూడా కొంత గందరగోళంగా ఉంది. మరో ప్రక్క విజయవాడలో సుజనా చౌదరి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. కానీ ఆయనకి టీడీపీ తరఫు నుంచి అటు జనసేన నుంచి పెద్దగా సపోర్ట్ కనబడట్లేదు భావిస్తున్నారు. సుజనా చౌదరి మాత్రం అందరినీ కలుపుకుంటూ పోతూ పశ్చిమ నియోజకవర్గం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇటు బీజేపీ వాళ్ళు ఉంటే పోకూడదు పోతూ అంటూ జనసేన అటు టీడీపీ వాళ్ళు ఎవరికి వాళ్ళు ఆయనతో సఖ్యతగా ఉండటం లేదని కూడా తెలుస్తోంది. ఈ విధంగా కొన్ని నియోజకవర్గాల్లో అటు టీడీపీకి ఇటు వైసీపీకి కొంత అభ్యర్థులు పోటీకి డమ్మీ అభ్యర్థులు పోటీలో ఉండటంతో కొంత వారికి గెలుపు ఓటములపై కొంత అయోమయం నెలకొంది. ఏదేమైనా ఇవాళతో స్క్రూటినీ కూడా అయిపోతుంది. ఎవరికారు నామినేషన్ ఉపసంహరించుకుంటే రేపటి నుంచి ఇంకా విస్తృతంగా ప్రచారం చేయడానికి అభ్యర్థులు రంగంలోకి దిగుతున్నారు.